బీజేపీ సంకల్ప యాత్ర రసభాస. బీజేపీ సంకల్ప యాత్ర జగిత్యాల జిల్లా dharmapuri పట్టణంలో రసభాసగా ముగిసిన విజయ సంకల్ప యాత్రలో ఒక్కసారిగా గ్రూప్ రాజకీయాలు బయటపడ్డాయి. కొన్ని సంవత్సరాల నుండి ఉన్న సీనియర్లను కాదని మొన్న వచ్చిన నాయకులకు స్టేజ్ పైకి ఎక్కించడంపై కొందరు సీనియర్ బీజేపీ నాయకులు అసహనం వ్యక్తం చేసి సంకల్ప యాత్రను అడ్డుకోవడం జరిగింది. dharmapuri నియోజకవర్గంలో బీజేపీ అధిష్టానం సరిగ్గా పట్టించుకోవడం లేదని, కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న మమ్మల్ని కాదని మొన్న వచ్చిన వారికి ప్రియారిటీ ఇస్తున్నారని సభ జరగకుండా నాయకులు అడ్డుకున్నారు. పోలీసుల రంగప్రవేశంతో వివాదం సద్దుమణిగింది.
అంటే ఇవాళ ప్రజలంతా కూడా అబద్ధాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఓట్లేసిండ్రు. అవి గల్లీ ఓట్లు, గల్లీ ఓట్లు. ఓ తల్లులారా, ఓ అక్కలారా, అమ్మలారా, ఈ దాచుకొని దాచుకొని తెలంగాణ రాష్ట్రాన్నంతా ఆగం. ఓ అక్కలారా, అమ్మలారా, ఈ dharmapuri ప్రజలారా, ధర్మంగా ఆలోచన చేయండి. ధర్మం గల్ల పార్టీ BJP Party ధర్మం గల్ల పాలన అందిస్తుంది మా నరేంద్ర మోడీ గారు.
రెండు సంవత్సరాల నుండి రాబోయే సంవత్సరం వరకు కూడా ప్రతి ఒక్కరికి ఐదు కిలోల రైస్ ఫ్రీ.
విద్యాసాగర్ తిరిగిన వాళ్ళం, ఇదే సత్యనారాయణతో తిరిగిన వాళ్ళం. మమ్మల్ని పార్టీ పదవి కూడా ఇవ్వకుండా చేసినటువంటి వ్యక్తి వ్యక్తులు ఇవాళ మాకు తగిన న్యాయం జరగాలని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి రథానికి వాళ్ళను డిమాండ్ చేసినాం తప్ప ఇంకోటి ఏం లేదు.
కేంద్రం నుంచి ఫ్రీ ఇస్తుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది?
అంటే మీరు ఇక్కడ ఈ మీటింగ్ ఈ జనంలో మా వాళ్ళే ఉన్నారు.
వాళ్ళు ఇచ్చే రూపాయి కిలో బియ్యం దండికొట్టింది.
జన సమీకరణకు ప్రతి ప్రతి జన సమీకరణ అప్పుడు నా నాకున్నటువంటి నాలుగైదు గ్రామాలు కావచ్చు, నాకున్నటువంటి క్యాడర్ నుంచి కావచ్చు, ఒక ఐదు వందల మంది ఉన్నారంటే నాకు సంబంధించిన వాళ్ళు రెండు వందల యాభై మంది వెళ్తారు.
ఇక వ్యాక్సిన్ గురించి మా శోభక్క చెప్పింది. ప్రపంచంలో నూట నలభై కోట్ల జనాభా భారతదేశంలో కరోనా వచ్చినప్పుడు ప్రపంచ పటంలో భారతదేశం ఏమైతుంది అని ఆలోచించిన రోజులలో
ఏ ఊరు నుంచి తీసుకొచ్చినా నాలుగైదు గ్రామాల నుంచి ఒక ఎత్తు అయితే తతిమ నిజంగా dharmapuriలో కూడా గతములో కూడా ఇరవై మంది తీసుకురానోడు యాభై మంది డబ్బులు తీసుకున్నారు.
అతి వేగంగా ఫాస్ట్ గా వ్యాక్సిన్ తయారు చేసి ప్రతి ఒక్కరికి రెండు మూడు సార్లు ఉచితంగా ఇచ్చిన దేశము ప్రపంచంలో ఏకైక భారతదేశం.
ఇక్కడ మొత్తం పార్టీకి నష్టం జరుగుతుంది. దయచేసి పార్టీని కాపాడాలని చెప్పి నా యొక్క డిమాండ్.
రైతులకి రైతులకి కరెంటు విషయంలో ఆపకుండా ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా? భగవంతుడి సన్నిధిలో మనందరినీ కలిసే అవకాశము మన కోసం వచ్చిన నిజామాబాద్ జిల్లా అర్బన్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా అన్నా పెద్దలు అడ్వకేటు అంజన్న గారికి, కోమల అంజన్న గారికి, ఎస్ కుమారన్న గారికి, జిల్లా అధ్యక్షులు సత్యన్న గారికి, ఈ dharmapuri ప్రాంత గౌరవ ప్రజాప్రతినిధులకి, మాజీ ప్రజాప్రతినిధులకి, BJP Party నాయకులకి, కార్యకర్తలకి అందరి కూడా ప్రజలందరికీ కూడా పేరు నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా.
నేను ఎక్కడ
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వచ్చే కంటే ముందు
ప్రతి జన సమీకరణ అప్పుడు నా నాకున్నటువంటి నాలుగైదు గ్రామాలు కావచ్చు, నాకున్నటువంటి క్యాడర్ నుంచి కావచ్చు, ఒక ఐదు వందల మంది ఉన్నారంటే నాకు సంబంధించిన వాళ్ళే రెండు వందల యాభై మంది వెళ్తారు.
వ్యాక్సిన్ గురించి మా శోభక్క చెప్పింది. ప్రపంచంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో కరోనా వచ్చినప్పుడు ప్రపంచ పటంలో భారతదేశం ఏమవుతుంది అని ఆలోచించిన రోజులలో
ఏ ఊరు నుంచి తీసుకొచ్చినా నాలుగైదు గ్రామాల నుంచి ఒక ఎత్తు అయితే ప్రతి నియోజకవర్గం ధర్మపురిలో కూడా గతములో కూడా ఇరవై మంది తీసుకురానోడు యాభై మంది డబ్బులు తీసుకున్నాడు.
అతి వేగంగా ఫాస్ట్ గా వ్యాక్సిన్ తయారు చేసి ప్రతి ఒక్కరికి రెండు మూడు సార్లు ఉచితంగా ఇచ్చిన దేశము ప్రపంచంలో ఏకైక భారత.
ఇక్కడ మొత్తం పార్టీకి నష్టం జరుగుతుంది. దయచేసి పార్టీని కాపాడాలని నా యొక్క నివేదిక.
భరోసా లేదు, ఏమి లేదు.
ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన ప్రాణాలను కాపాడింది మన దేశ ప్రధానమంత్రి గారు.
ఈ ధర్మపురి అసెంబ్లీని పట్టించుకున్నటువంటి నాదు లేడు. ఎన్నిసార్లు పర్యాద పాదులు, ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా కూడా వినడం లేదు. ఏం చేస్తారు కార్యకర్తలు?
కరోనా కష్టకాలంలో కరోనా వచ్చి పిట్టల లెక్క రాలిపోతుంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలే, టీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలే.
ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి రాష్ట్ర జాతీయ నాయకత్వం అని మేము అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సత్యనారాయణ నాయకత్వంలో ఈ కస్తూరి సత్యం కానీ, పిల్లి సీను కానీ, ఈ కస్తూరి సత్యం మొత్తం దొంగల బ్యాచ్ తయారు చేసినారు.
కానీ దేశ ప్రధానమంత్రి గారు ఫ్రీ వ్యాక్సిన్ ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చి మన ప్రాణాన్ని కాపాడి వందేళ్ల జీవితాన్ని ఇచ్చిన గొప్ప నాయకుడు మన దేశ ప్రధానమంత్రి గారు.
పార్టీ కార్యకర్తలు నిలదీస్తలేరు, పార్టీని మొబిలైజేషన్ చేయనిస్తలేరు. ఎన్ని పర్యాసాలు చెప్పినా కూడా వినడం లేదు. ఎవరికి చెప్పమంటారు మా బాధలను? ఎంతో మంది కార్యకర్తలు, సీనియర్లను నలిగిపోతున్నటువంటి సమయం ఇది. భారత్ మాతాకి జై.
అంతేకాదు మన దేశ ప్రధానమంత్రి గారు.
వాళ్ళను గుడికి తీసుకుపోతుర్రు, ఓ లడ్డు ఓ సాలువ కప్పి వాళ్ళని తీసుకుపోయి హరితలు ఇడిచి పెడుతుర్రు.
కాబట్టి మరి రేపు జరగబోయే ఎన్నికలలో bjp నాయకులం, కార్యకర్తలం, క్రమశిక్షణ బిడ్డలం, ఇవాళ దేశ ప్రధానమంత్రి గారిని మనం ఆదర్శంగా తీసుకొని కొన్ని ఏళ్ల తరబడి పార్టీలో పనిచేస్తున్న నాయకులారా, కార్యకర్తలారా, ప్రజలందరినీ కూడా bjp వైపు మోటివేట్ చేస్తూ కమలం పువ్వు గుర్తుకు తప్ప కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఒక ఓటు వేయకుండా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తారు.
ఇక మిగతా వాళ్ళకు మా బాధను చెప్పుకున్నా ఇప్పటికీ ఎవరు ఎవరు దాన్ని ప్రయోగం లేదు. వాళ్ళకి చెప్పి ఏం ప్రయోగం లేదు. ఇప్పటికైనా ఏమన్నా జరుగుతుంది. ధర్మపూర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఎస్ కుమార్ గారు వచ్చినప్పుడు కనీసం ఎస్ కుమార్ కూడా పక్కింటోని కూడా ఓటు వేయని అడగలేదు. సీనియర్ కార్యకర్తలు మరి ఉన్నారా లేరా? ఇక్కడ ఒక్క రోజు కూడా మందలించిన నాతుడు కాదు ఎస్ కుమార్ అనే కార్యకర్తగానే పనిచేస్తున్నాం.
ఇవాళ జరిగే ఎన్నికలు, రేపు రాబోయే ఎన్నికలు ఢిల్లీ ఎన్నికలు జరుగుతున్నాయి.
మాకు ఇవాళ గుర్తింపు లేదు పార్టీలా. ఈ ధర్మపూర్లో ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు క్రియాశీలంగా, వాళ్ళకే పదవులు, వాళ్ళకి ఇవాళ నాలుగైదు రోజుల నుంచి వచ్చి ఈ మన హరిత హోటల్లో ఉండి వీళ్ళ ప్లాన్లు వీళ్ళే, వీళ్ళకు వీళ్ళు నలుగురే చేసుకున్న ప్లాన్లల్లా ఒక్క సీనియర్కు ఇన్ఫర్మేషన్ లేదు.
ఢిల్లీ ఎన్నికలలో కుటుంబ పాలనకొద్దు, గాంధీ కుటుంబానికి వద్దు, అబద్ధం చెప్పే కుటుంబానికి వద్దు. భారతదేశాన్ని కాపాడుతున్న గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి గారిని చేయడం కోసము ఈ పెద్దపల్లి పార్లమెంటు నుండి ఎంపీగా గిఫ్ట్గా ఇచ్చే.
ఈ ఈ కస్తూరి సత్యం అనేటోడు వచ్చింది ధర్మపూర్లో సర్వనాశనం చేస్తుండు BJP Party.